హాయ్, హలో, నమస్తే, welcome to our channel. సనాతన ధర్మం పేరుతో అఘోరి చేస్తున్న చేష్టలు అతి జుగుప్సాకరంగా కనిపిస్తున్నాయి. నాకే కాదు, ప్రతి ఒక్క సామాన్యుడికి అదే అనిపిస్తుంది. సనాతన ధర్మాన్ని కాపాడాలి అనే అంశంతో ఆమె ముందుకొచ్చారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ వర్షిణి అనే అమ్మాయితో ఒక లవ్ ట్రాక్ రన్ చేయడం అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. నాకే కాదు, ప్రతి ఒక్కరికి అదే కన్ఫ్యూజన్ కోవలు నడుస్తుంది. ఎక్కడైనా అఘోరీలు ఇలాంటి లవ్ ట్రాక్లు రన్ చేయడం మనం అయితే వినలేదు, చాలా నేనైతే అసలు వినలేదు. కామక్రోధాలను జయించడంలో అఘోరీలు నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. కానీ మన ఈ లేడీ అఘోరి ఏంటో విచిత్రంగా లవ్ ట్రాక్ని రన్ చేసింది. ఇక వర్షిణి విషయానికి వస్తే వర్షిణి మానసికంగా బాగానే ఉంది. అయినప్పటికీ ఆమె మాట తీరంతా మనం గమనిస్తూ ఉంటే ఆమెకి మెచ్యూరిటీ లెవెల్స్ లేదని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ సనాతన ధర్మం పేరుతో ఈమె చేస్తున్నవైతే మాత్రం మనం ఎంకరేజ్ చేయలేము. ప్రతి ఒక్కరు గొంతు విప్పి మాట్లాడాల్సిన తరుణం ఆసన్నమైందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే హిందూ ధర్మం సన్నగిల్లిపోతున్న తరుణంలో ఇలాంటి వెర్రి వేషాలు వేస్తే అందరి దృష్టిలో హిందూ ధర్మం పలచబడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ లేడీ అఘోరి లవ్ ట్రాక్ అయితే నాకైతే నచ్చలేదు. ఒకవేళ ఆమె ప్రేమించాలి అని అనుకుంటే ఈ అఘోరి అనే ముసుగు తీసి ఆమె ఏం చేసుకున్నా ఎవ్వరికీ నష్టం లేదు. విచ్చలవిడిగా ఎవరినైనా ప్రేమించుకోవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. ఆ స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. హిందూ ధర్మం ముసుగులో సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పి ఇలా అఘోరి ముసుగులో ప్రేమ పాఠాలు వల్లిస్తూ, ఈ ప్రేమ పాఠాలు నేర్పిస్తూ మన హిందూ ధర్మానికి మచ్చ తేవద్దని అఘోరికి నా తరపున ఒక అభ్యర్థన అనుకోవచ్చు, ఇది ఒక రిక్వెస్ట్ అనుకోవచ్చు. ఇలాంటి ముందు ముందు జరగకుండా ఉండాలంటే దయచేసి హిందువులు మేల్కోవాలి. ఏ ధర్మమైనా ఏ భగవంతుడైనా చెప్పేది ఒక్కటే, తోటి వారికి సాయం చెయ్యమని. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలను వీడండి. సనాతన ధర్మం పేరుతో లేడీ అఘోరి చేస్తున్న వికృత చేష్టలు అతి జుగుప్సాకరంగా ఉన్నాయి. నాకే కాదు, ప్రతి ఒక్కరికి అలానే ఉంది. కామక్రోధాల్ని జయించడంలో అఘోరులు నెంబర్ 1 స్థానంలో ఉంటారు. కానీ మన లేడీ అఘోరి ఏంటో విచిత్రంగా రివర్స్ కేసులో ఉన్నారు. ప్రేమ అంటూ ఒక అమ్మాయి వెనక పడ్డం ఏంటో, అసలు భావోద్వేగానికి లోనవ్వడం ఏంటో, కన్నీళ్లు పెట్టడం ఏంటో, ఆమె దూరం అయిపోతే ఈమె విరహ యాతన పడ్డం ఏంటో, ఇదంతా ఒక డ్రమాటిక్ స్టైల్లో ఉంది. ఒక సామాన్య మానవుడు ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తారో ఆమె కూడా అలానే బిహేవ్ చేసింది. ఈమె అఘోరి కాదు, నకిలీ అనడానికి ఇంతకంటే నిదర్శనాలు అయితే ఇంకొకటి లేవు. ఈ లేడీ అఘోరి బూడిద రాసుకొని మనల్ని బురుడి కొట్టిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సనాతన ధర్మం పేరుతో లక్షల్లో ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. ఈ బ్యాంక్ అకౌంట్లోకి ఎవరేస్తున్నారో, ఎందుకు వేస్తున్నారో అంతు చిక్కని ఒక మిస్టరీగా ఉంది. ఊ అంటే చిరాకు, కదిలితే కోపం, పోలీసులను సైతం ఆమె బూతులతో తిట్టడం. అసలు పోలీసులు ఎందుకు ఈమె విషయంలో సైలెంట్ గా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నాకే కాదు, చాలా మందికి అర్థం కావట్లేదు. మనం పాత వీడియోలు చూస్తే ఈమె పోలీసుల్ని ఎంత దారుణంగా బూతులు తిడుతుందో, తిట్టకూడని పదజాలంతో ఈమె పోలీసులు తిడుతుంది. అయినా సరే పోలీసులు సైలెంట్ గా ఎందుకుంటున్నారో అర్థం కాదు. ఇలాంటి వారిని సమాజంలో విచ్చలవిడిగా వదిలేస్తే చాలా ప్రమాదాలే జరుగుతాయి. ఈ అఘోరి వల్ల వర్షిని అనే అమ్మాయికి మాయ మాటలు చెప్పి ఈ రోజు ఆమె వెనకాతలు తీసుకువెళ్ళిపోతుంది. అసలు తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత. ఈ లేడీ అఘోరి, ఈ వర్షిని లవ్ ట్రాక్ భలే విచిత్రంగా ఉందనే చెప్పవచ్చు. ఇది చాలా కన్ఫ్యూజన్ లవ్ స్టోరీ లాగే ఉంది. ఆమె మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవడం, దాన్ని ఈమె వాడుకోవడం, బా సరే, ఈ వర్షిణి అనే అమ్మాయికి బుద్ధి జ్ఞానం ఎంతవరకు ఉందనే విషయం పక్కన పెడితే ఈ లేడీ అఘోరికి మినిమం కామన్ సెన్సో ఏదో ఒకటి పనిచేయాలి కదా. సనాతన ధర్మం పేరుతో ఆడపిల్లను రక్షిస్తానని చెప్పి ఈ రోజు ఈమె భక్షిస్తుంది. తల్లిదండ్రుల కడుపు కోత కారణమైంది. ఈమె సనాతన ధర్మం కోసం పోరాడేది, ఈమె ఆడపిల్లల కోసం పోరాడేది. ఇంత నీచంగా దిగజారుతున్న ఈమెను క్షమించేది లేదు, సహించేది లేదు. హిందూ ధర్మం ఖచ్చితంగా మేల్కోవాల్సిన తరుణం ఏర్పడిందని నేను చెప్తున్నాను. ఏది ఏమైనప్పటికీ సనాతన ధర్మం పేరుతో ఇలాంటి వికృతి చేష్టలు చేస్తే సహించబోయేది లేదు.